ఉన్నారు, కృషి చేస్తూ ఉన్నారు. వారిని ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ ఇచ్చేసి వారితో ఇంటరాక్ట్, ఇక్కడ ఇంటరాక్ట్ అయిన వారిలో పెద్దలు భోగేశ్వరరావు గారు, అదేవిధంగా సురేష్ గారు, రమేష్ గారు, సాంబశివరావు గారు, మేమందరం కూడా ఇంటరాక్ట్ అయ్యి మాకు ఉన్న సందేహాలని వారితో నివృత్తి చేసుకుని, అదేవిధంగా కొన్ని అంశాల పట్ల మేము ఏదైతే ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకున్నామో అభిప్రాయాన్ని వారితో పంచుకుని, అభిప్రాయం కరెక్టా కాదని చెప్పేసి కూడా ఈరోజు తెలుసుకుని, ఈ సందర్భంగా మీ అందరు కూడా ఆ విషయాల్ని తెలియజేస్తా ఉన్నాం. ఫైనల్గా ఈ రోజున సార్ చెప్పేది ఏంటంటే, జగదీష్ గారు చెప్పేది ఏంటంటే, ఈ దేశం, ఈ ప్రపంచం మొత్తం కూడా బహుజన హితాయ బహుజన సుఖాయ అనే కాన్సెప్ట్లో నడవాలి, అదేవిధంగా బుద్ధిజం వైపు వెళ్ళాలి, బుద్ధిజం అనేది నిజమైన మానవతావాదం అని చెప్పి చెబుతూ వారు ఇందాక మాట్లాడే మాటల్లో ఏం వ్యక్తం చేశారంటే, యువతీ యువకులు ఎవరైతే ఉన్నారో ఒక 30 సంవత్సరాల లోపు వాళ్ళు, వాళ్ళు ఖచ్చితంగా ఈ మార్గంలో వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రేపు ఈ ప్రపంచాన్ని నడిపించవలసిన వాళ్ళు వాళ్ళే. కాబట్టి ఈ యొక్క కాన్సెప్ట్ని అర్థం చేసుకోమని చెప్పేసి వారు చెబుతూ మరొక్కసారి ఇటువంటి మహోన్నతమైన కార్యక్రమాన్ని మళ్ళా చేపడదామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు. ఇప్పటి వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించినందుకు మీకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్. జై భీమ్, జై భారత్. Thank you, thank you, thank you.